15 రోజులుగా తాగునీటికి ఇబ్బందులు పడుతున్నామని చెప్పినా పంచాయతీ సెక్రటరీ పట్టించుకోవడం లేదంటూ బర్కత్పల్లి గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వికారాబాద్ జిల్లా పరిగి మండలం బర్కత్పల్లి గ్రామానికి చెందిన మహిళలు, కొందరు యువకులు పరిగి వికారాబాద్ బర్కత్పల్లి గేటు వద్ద ఉదయం రోడ్డుపై బైఠాయించారు. అక్కడి నుంచి పరిగి ఎంపీడీఓ కార్యాలయం వరకు ఖాళీ బిందెలతో నిరసనగా వచ్చి ఎంపీడీఓ కార్యాలయం ముందు బైఠాయించారు. తాగునీటి సమస్య పరిష్కరించాలని కోరితే ట్యాంకర్ల ద్వారా సరఫరా చేస్తాం, కానీ ఒక్క ట్యాంకుకు 500 చొప్పున చెల్లించాలని పంచాయతీ సెక్రటరీ కోరినట్లు గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. డబ్బులు ఎందుకు ఇవ్వాలని ప్రశ్నిస్తే ట్రాక్టర్కు డీజిల్ కావాలని అడిగినట్లు తెలిపారు. తాగునీటి సమస్య పరిష్కరించే వరకు ఎంపీడీఓ కార్యాలయం నుంచి వదిలి వెళ్లేది లేదంటూ భీష్మించు కూర్చున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఎంపీడీఓ కార్యాలయం వద్దకు చేరుకుని గ్రామస్తులను సముదాయించారు. ఎంపీడీఓ కార్యాలయంలోని కంప్యూటర్ ఆపరేటర్కు మెమొరాండం అందించి వెళ్లిపోయారు. ఉదయం సమయం 10:30 దాటినా ఎంపీడీఓ కార్యాలయానికి రాకపోవడంతో కంప్యూటర్ ఆపరేటర్కి మెమొరాండం అందించారు.
Secretary madam, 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 secretary madam.